telugu భాషాప్రియులు ఆనందించాల్సినటువంటి విషయం, telugu జాతి గర్వంగా తలెత్తుకోవాల్సినటువంటి ఘటన loksabhలో చోటు చేసుకుంది. సాధారణంగా భాష అనగానే tamilanadu వాళ్ళు చాలా ప్రేమను కనబరుస్తారు. తమ భాష అంటూ ఎక్కడైనా సరే సగర్వంగా చాటి చెప్పుకుంటూ ఉంటారు. తెలుగులో telugu భాషా ప్రియులు లేదంటే telugu వారిలో అంతటి ప్రౌడ్నెస్ కనిపించదు మనకి. కానీ దీనిని గుర్తు చేస్తూ tamilanadu కు చెందినటువంటి telugu ఆరిజిన్, telugu మూలాలు కలిగినటువంటి కృష్ణగిరి ఎంపీ గోపీనాథ్ telugu జాతికి ఒక చైతన్యం లేదా కనువిప్పు కలిగించేటటువంటి విధంగా ప్రవర్తించడం అనేది రెండు telugu రాష్ట్రాల సీఎంలకి ఒక రకంగా చెప్పాలంటే జాతిని భాషని కాపాడుకోవాల్సినటువంటి ఆవశ్యకతను ఆయన గుర్తు చేశారనే చెప్పాల్సి ఉంటుంది. తాజాగా loksabha సభ్యుడిగా గోపీనాథ్ తెలుగులో ప్రమాణం చేస్తూ, tamilanadu నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ తెలుగులో ప్రమాణం చేస్తూ, నా మాతృభాష telugu, దానిని నేను కాకపోతే ఎవరు కాపాడుకుంటారు అంటూ telugu భాషలోనే ప్రమాణం చేశారు. ఈ గోపీనాథ్కి సంబంధించి చూస్తే కనుక ఒక చరిత్ర, ఆయన తన భాష కోసం చేసేటటువంటి కృషి చరిత్ర ఎక్కడున్నా ఏ దేశ దేశాల్లో ఉన్నటువంటి telugu వారికి సైతం కనువిప్పుగా చెప్పాల్సి ఉంటుంది. ఎప్పుడో కొన్ని దశాబ్దాల క్రితమే అక్కడికి వెళ్ళి వాళ్ళ పూర్వీకులు అక్కడ సెటిల్ అయినప్పటికీ ఈయన 2001 నుంచి 16 వరకు 3 సార్లు హోసూరు నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ శాసనసభాపక్ష నాయకుడిగా వ్యవహరించారు. ఏది చేసినా సరే tamilanadu శాసనసభలో సైతం తెలుగులో మాట్లాడుతూ telugu ప్రాతినిధ్యాన్ని ఆ రాష్ట్రంలో గుర్తించాల్సినటువంటి అవసరాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. అంతేకాకుండా ప్రభుత్వాధినేతలను సైతం ఒప్పించి తెలుగుకు ప్రాధాన్యం ఇచ్చేలాగా చేయడంలో గోపీనాథ్ చాలా కృషి చేశారు. నిజానికి tamilanadu లో ఒకానొకప్పుడు 40% వరకు telugu వాళ్ళు ఉండేవారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత, మద్రాసు రాష్ట్రం విడిపోయిన తర్వాత క్రమేపీ తగ్గుతూ వచ్చినా ఇప్పటికీ కూడా 20 నుంచి 25% మంది telugu మూలాలు కలిగినటువంటి వాళ్ళు, telugu మాతృభాషగా కలిగిన వాళ్ళు tamilanadu లో నివసిస్తున్నట్లుగానే గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే గతంలోనే గోపీనాథ్ శాసనసభలో, tamilanadu శాసనసభలో తెలుగులో మాట్లాడడం, వివిధ అంశాలను తెలుగులోనే ప్రస్తావించడం, అంతేకాకుండా telugu భాషకు ప్రభుత్వం ప్రాధాన్యం ఇవ్వాలి, అత్యధిక సంఖ్యలో ప్రజలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు కనుక అంటూ జయలలిత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఒక ప్రస్తావన తీసుకురావడం, నేను తెలుగుకు ప్రాధాన్యం ఇస్తానంటూ ఆమె సమాధానం ఇవ్వడం, ఈయన లేవనెత్తిన ప్రశ్నలకు సైతం జయలలిత తెలుగులో సమాధానం ఇవ్వడం, ఇవన్నీ కూడా గతంలోనే చోటు చేసుకున్నటువంటి సంఘటనలు. అంతేకాకుండా మరో విషయం, తెలుగులోనే ఉగాదిని, telugu ఉగాది అంటే మన telugu సంవత్సరాదిని అధికారికమైనటువంటి సెలవు దినంగా ప్రకటించాలంటూ ముఖ్యమంత్రి కరుణానిధి మీద ఒక సందర్భంలో ఈయన ప్రస్తావన చేసి ప్రత్యేకంగా డిమాండ్ పెట్టడంతో ఉగాదిని సెలవు దినంగా tamilanadu ప్రభుత్వం గుర్తించడము, అంటే ఒకవైపు జయలలితతో తెలుగుకి సంబంధించి డిమాండ్లు నెరవేర్చుకోవడం, మరోవైపు కరుణానిధి వంటి అగ్రనేతల నుంచే telugu పర్వదినమైనటువంటి telugu సంవత్సరాదిని ఉగాదిని సెలవు దినంగా tamilanadu లో అధికారికంగా ప్రకటింపచేసుకోవడము, అంతేకాకుండా స్టాలిన్ సైతం, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ సైతము గోపీనాథ్ అనేక సందర్భాల్లో చర్చలు జరుపుతూ తెలుగులోనే అక్కడ పాఠ్య పుస్తకాలు ముద్రించడం, కొన్ని అంశాలకు సంబంధించి, telugu అంశాలకు సంబంధించి ఇది చాలా కీలకంగా tamilanadu లో telugu భాష వైభవానికి ఒక నిదర్శనగా telugu భాషను కాపాడుకోవాల్సిన అవసరాన్ని ప్రతి సందర్భంలోనూ గుర్తు చేస్తున్నటువంటి గోపీనాథ్ తాజాగా loksabhaలో సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికయ్యాడు ఈయన కృష్ణానగర్ నుంచి ఆ loksabha సభ్యుడిగా ప్రమాణం చేస్తూ తెలుగులో రెండు telugu రాష్ట్రాలకు చెందినటువంటి మన loksabha సభ్యులు తెలుగులో ప్రమాణం చేశారు ఈసారి. ఈయన కూడా tamilanadu కు చెందినప్పటికీ ఈయన కూడా loksabhaలో ప్రమాణం చేస్తూ చివరిలో వణకం జై tamilanadu అన్నప్పటికీ నా భాష ఇది అంటూ తెలుగుని కాపాడుకోవడానికి అవసరాన్ని చెప్పాడు. అంతేకాకుండా బయట విలేకరులతో సైతం మాట్లాడుతూ ఈయన రెండు telugu రాష్ట్రాల సీఎంలు వివిధ దేశాల్లో వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి telugu వారికి సంబంధించి వాళ్ళకి అవసరాలు ఉంటే తాము తీరుస్తామని, ఏదన్నా వాళ్ళ కష్టాల్లో ఉంటే కాపాడుతామనేటటువంటి ఆ భరోసాని ఇస్తే తెలుగువారికి ఒక గుండె ధైర్యం చెప్తుంది. ప్రపంచంలో ఏ ప్రాంతంలో tamilanadu కు చెందిన తమిళ వ్యక్తి కష్టాల్లో ఉన్నా అక్కడి ప్రభుత్వాలు తమిళ జాతి స్పందిస్తుంది. తెలుగువారిలో ఆ స్పృహ లోపించింది. ఇప్పుడు రెండు telugu రాష్ట్రాలు ఉన్నాయి. నిజానికి హిందీ తర్వాత ఒకే భాషకి రెండు రాష్ట్రాలు ఉన్నది మన తెలుగుకే. అందువల్ల రెండు telugu రాష్ట్రాలు ఉన్నాయి కనుక రెండు telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు స్పందించి telugu భాష అభివృద్ధికి కృషి చేయాలి, telugu భాష వారికి ఒక భరోసాని ఇవ్వాలంటూ గోపీనాథ్ ఒక ప్రకటన చేయడము, మీడియాతో మాట్లాడడం కూడా జరిగింది. ఇదే గోపీనాథ్ గతంలో కూడా చూస్తే కనుక ప్రపంచ telugu మహాసభలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. telugu వాళ్ళు దేశంలో సైతం చాలా కీలకమైనటువంటి సంఖ్యలో వివిధ రాష్ట్రాల్లో ఉన్నారు. ఒకవైపు మనం tamilanadu లో 20-25% మద్రాసు కావచ్చు, మదురై కావచ్చు, కోయంబత్తూరు కావచ్చు, ఇలా అనేక ప్రాంతాల్లో 20 నుంచి 25% మంది తెలుగువారు tamilanadu లో ఉన్నారు. అదేవిధంగా 22 నుంచి 27% వరకు బెంగళూరు ప్రాంతం, అంటే మనకి కర్ణాటకలో చూస్తే కనుక రాయచూరు కావచ్చు, బళ్ళారి కావచ్చు, మైసూరు కావచ్చు, బెంగళూరు కావచ్చు, కోలారు కావచ్చు, ఇలా అనేక ప్రాంతాల్లో తెలుగువారు విస్తరించి ఉన్నారు. కర్ణాటకలో సైతం దాదాపు 27% వరకు ఉంటారనేది ఒక అంచనా. అదే రకంగా ఒరిస్సాకు సంబంధించి బరంపురం ఇతర ప్రాంతాల్లో ఒరిస్సాలోనూ తెలుగువారి సంఖ్య ఎక్కువ. ఇక పశ్చిమ బెంగాల్ చూస్తే కనుక ఖరగ్పూర్ ఇతరత్ర ప్రాంతాల్లో విస్తృత సంఖ్యలో తెలుగు వాళ్ళు ఉంటారు.
పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం తెలుగును రెండో అధికార భాషగా గుర్తించింది. ఇక మహారాష్ట్రకు చూస్తే కనుక ఇటు telangana కు సంబంధించి ఆదిలాబాద్ తర్వాత మహారాష్ట్ర విస్తరించిన ప్రాంతాల్లో తెలుగు వాళ్ళ సంఖ్య కనిపిస్తుంది. పూణేలోను ముంబైలోను పెద్ద సంఖ్యలో తెలుగు వాళ్ళు ఉంటారు. అక్కడ కూడా తెలుగుకి సంబంధించి ప్రాధాన్యం కల్పించాల్సింది. ఇంకా ఢిల్లీ, మన దేశ రాజధాని అయిన ఢిల్లీలో సైతం 1,00,000కు పైగానే తెలుగువారు ఉంటారనేది అంచనా. ఈయన జాతీయ telugu సభలు నిర్వహించి ఆయా రాష్ట్రాల్లో ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, tamilanadu, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ ఇటువంటి ప్రాంతాల్లో జాతీయ telugu మహాసభలు నిర్వహించాలనే డిమాండ్ సైతం గతంలో చేశారు. దీని ద్వారా అక్కడ ఉండేటటువంటి telugu వాళ్ళ మధ్య ఒక సమైక్యతని, telugu భాషా రాష్ట్రాలైనటువంటి andhra pradesh, telangana తోటి ఒక లింక్, ఇంటిగ్రిటీని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుందంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. అది ఖచ్చితంగా రెండు telugu రాష్ట్రాలు ఆలోచించాల్సిన విషయం. ఆయా రాష్ట్రాల రాజధానిలో telugu జాతీయ సభలు జరపడం, ఒకరోజు మద్రాసులో జరపచ్చు, ఒక ఏడాది బెంగళూరులో జరపచ్చు, ఇంకొక ఏడాది ఒరిస్సాలో జరపచ్చు, కలకత్తాలో జరపచ్చు. ఇలా చేయడం వల్ల telugu జాతి యొక్క విస్తృతి, telugu జాతి యొక్క ప్రాచుర్యం కూడా తెలుస్తుంది, telugu భాష యొక్క ప్రాముఖ్యం కూడా తెలుస్తుంది. ఇప్పుడున్నటువంటి అవకాశం telugu భాషాభివృద్ధి కానీ telugu సంస్కృతికి కానీ ప్రాచుర్యం తెచ్చుకోవడానికి ఇప్పుడున్నటువంటి అవకాశం ఎప్పుడూ లేదు. అందువల్ల telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని ఆలోచన చేయాలి, ఈ నిర్ణయం పైన ఆలోచన చేయాలి, ఈ దిశలో కార్యాచరణకి శ్రీకారం చుట్టాలి. ఎందుకంటే గతంలో హిందీ పట్ల అత్యంత ప్రాముఖ్యం ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు దక్షిణాది వైపు తొంగి చూస్తుంది. దక్షిణాదిలో అత్యధికులు మాట్లాడేటటువంటి telugu భాషకి సముచిత ప్రాముఖ్యం, ప్రాధాన్యం లభించాలంటే telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు పూనుకోవాలి. అందుకు గోపీనాథ్ చూపినటువంటి ఒక ఉదాహరణ, ఆయన ఇచ్చినటువంటి ప్రేరణని ఆదర్శంగా తీసుకోవాలని మనం ఆశిద్దాం.